Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో ఉన్నటువంటి ఉద్యోగులను మరి రేషనలైజేషన్ చేసే విధంగా ప్రభుత్వం ఆలోచిస్తోంది. అలాగే ఉద్యోగుల యొక్క పనితీరుకు రివార్డులు కూడా ఇవ్వాలనే ఆలోచన చేస్తోంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూడబోతున్నాం. గ్రామ మరియు వార్డ్ సచివాలయాల్లో ఉద్యోగుల హేతుబద్ధీకరణ, సచివాలయ అధిపతిగా పంచాయతీ కార్యదర్శి, వార్డు పరిపాలనా కార్యదర్శి. పనితీరు ఆధారంగా ఉద్యోగులకు బహుమతులు, సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం. గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులను హేతుబద్ధీకరణ అనగా రేషనలైజేషన్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. వీరిని మూడు విభాగాలుగా అంటే multipurpose functionaries, technical functionaries, aspirational functionaries సెక్రటరీలుగా విభజించనుంది. ప్రస్తుతం గ్రామ మరియు వార్డు సచివాలయాల సిబ్బంది కొన్ని చోట్ల ఎక్కువగా, మరికొన్ని చోట్ల తక్కువగా ఉన్నారు. రేషనలైజేషన్ ద్వారా దీన్ని సరిదిద్దనున్నారు. దీంతో పాటు కనీసం 2500 జనాభాకు లేదా 5 కిలోమీటర్ల పరిధిలో ఒక సచివాలయం ఉండేలా చూడాలని అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ఏజెన్సీల్లో అదనంగా సచివాలయాలు పెంచాలని సూచించారు. సచివాలయంలో శుక్రవారం గ్రామ మరియు వార్డు సచివాలయాల శాఖపై నిర్వహించిన సమీక్షలో సీఎం మాట్లాడారు. గతంలో ప్రతిపాదించిన ప్రకారం 1.61 లక్షల మంది సచివాలయ ఉద్యోగులు ఉండాలి. కానీ 1.27 లక్షల మంది మాత్రమే ఉన్నారు. కొత్త విధానం వల్ల తక్కువ సంఖ్యలో ఎక్కువ సేవలు పొందే అవకాశం ఉంది. ఉన్న వారిని సమర్థవంతంగా వినియోగించుకోవడం ద్వారా ప్రజలకు మెరుగైన సేవలు అందించవచ్చు అన్న కొత్త విధానం అమలు చేస్తే 15,000 మంది సచివాలయ ఉద్యోగులు అదనంగా ఉంటారు. వీరిలో సాంకేతికంగా అవగాహన ఉన్న వారికి శిక్షణ ఇచ్చి ఆస్పిరేషనల్ కార్యదర్శులుగా నియమించాలి. వీరి ద్వారా ఏఐ, డ్రోన్ వంటి కొత్త సాంకేతికను గ్రామాల్లోకి తీసుకెళ్లాలి. ప్రతి ఇంటిని జియో ట్యాగింగ్ చేయాలి. జనవరి 20 నాటికి ఈ ప్రక్రియ పూర్తి చేయాలి అని సూచించారు. రియల్ టైం గవర్నెన్స్ కార్యాలయాలుగా సచివాలయాలు. సచివాలయాల్లో ప్రజల సమస్త సమాచారం అందుబాటులో ఉండాలి. నెలాఖరు నాటికి ఆ ప్రక్రియ పూర్తి చేయాలి. గ్రామ వార్డు సచివాలయాలు రియల్ టైం గవర్నెన్స్ కార్యాలయాలుగా పనిచేయాలి. సచివాలయాల పనితీరు అంచనా వేసి సిబ్బందికి తగిన విధంగా బహుమతులు ఇవ్వాలి. పంచాయతీ కార్యదర్శి, వార్డు పరిపాలనా కార్యదర్శి సచివాలయ అధిపతిగా ఉంటారు. సచివాలయాలు నైపుణ్యాభివృద్ధి, పరిశ్రమ అభివృద్ధి, ప్రాసెసింగ్, మార్కెటింగ్, ఉపాధి, విలువ జోడింపు వంటి వాటికి కేంద్రాలుగా ఉండాలి. గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి సంస్థల ద్వారా కార్యనిర్వాహకులకు సాంకేతిక శిక్షణ అందించాలి. సచివాలయాల ద్వారా జారీ చేసే ధృవపత్రాలపై నా ఫోటోలు ముద్రించొద్దు. ప్రభుత్వ లోగో మాత్రమే ఉండాలి. రాష్ట్రంలో వర్క్ ఫ్రం హోం చేస్తున్న వ్యక్తులపై సర్వే చేయాలి అని ఆదేశించారు. సమీక్షలో అధికారుల ప్రతిపాదనలు ఈ విధంగా ఉన్నాయి. మల్టీపర్పస్ ఫంక్షనరీస్ విభాగం కింద గ్రామ సచివాలయ పరిధిలో పంచాయతీ కార్యదర్శులు, డిజిటల్ అసిస్టెంట్లు, సంక్షేమ విద్యా సహాయకులు, గ్రామ మహిళా పోలీసులు ఉంటారు. వార్డు సచివాలయం పరిధిలో వార్డు పరిపాలనా కార్యదర్శి, విద్యా డేటా ప్రాసెసింగ్ కార్యదర్శి, సంక్షేమ అభివృద్ధి కార్యదర్శి, వార్డు మహిళా సంరక్షణ కార్యదర్శి ఉంటారు. వీరందరినీ మనం మల్టీపర్పస్ ఫంక్షనరీస్ అని పేర్కొనవచ్చు. ఇక టెక్నికల్ ఫంక్షనరీస్ విభాగం కింద చూసినట్టయితే గ్రామ సచివాలయం పరిధిలో గ్రామ రెవెన్యూ అధికారి, ఏఎన్ఎం, సర్వే సహాయకులు, ఇంజనీరింగ్ అసిస్టెంట్, వ్యవసాయ కార్యదర్శి, పశు సంవర్ధక కార్యదర్శి, ఎనర్జీ సహాయకులు గ్రామ సచివాలయ పరిధిలో టెక్నికల్ ఫంక్షనరీస్ గా ఉంటారు. ఇక వార్డు సచివాలయం పరిధిలో వార్డు రెవెన్యూ కార్యదర్శి, ఆరోగ్య కార్యదర్శి, ప్లానింగ్ కార్యదర్శి, మౌలిక సదుపాయాల కల్పన కార్యదర్శి, శానిటేషన్ కార్యదర్శి, ఎనర్జీ కార్యదర్శి వీరు వార్డు సచివాలయం పరిధిలో టెక్నికల్ ఫంక్షనరీస్ విభాగం కింద ఉంటారు. ఇక మూడు కేటగిరీలుగా సచివాలయాలు. 2500 జనాభాలోపు ఉంటే ఇద్దరు మల్టీపర్పస్ ఫంక్షనరీస్, నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్ ఉంటారు. 2500 నుంచి 3500 జనాభాకు ముగ్గురు మల్టీపర్పస్ ఫంక్షనరీస్, నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్ ఉంటారు. 3501 నుంచి ఆపై జనాభాకు నలుగురు మల్టీపర్పస్ ఫంక్షనరీస్, నలుగురు టెక్నికల్ ఫంక్షనరీస్ ఉంటారు. ఆ విధంగా మరి ఉండే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతోంది. మొత్తంగా గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను రెండు విభాగాలుగా విడదీయడాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఒకటి మల్టీపర్పస్ ఫంక్షనరీస్ అయితే రెండోది టెక్నికల్ ఫంక్షనరీస్. మరి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జనాభా ఆధారంగా మరి అక్కడ ఉన్నటువంటి మల్టీపర్పస్ టెక్నికల్ ఫంక్షనరీస్ ను అక్కడ ఉన్నటువంటి జనాభా ఆధారంగా కేటాయించడం జరుగుతుంది. ఈ విధంగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో రేషనలైజేషన్ అంటే హేతుబద్ధీకరణ అనేది చేయబోతోంది. అంటే కొన్ని ప్రాంతాల్లో ఉద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు, కొన్ని సచివాలయాల్లో ఉద్యోగులు తక్కువగా ఉన్నారు. అలా ఎక్కువ తక్కువ కాకోకుండా అన్ని చోట్ల ఒకే విధంగా ఉండే విధంగా చేయడాన్ని ఇక్కడ మనం రేషనలైజేషన్ లేదా హేతుబద్ధీకరణ అని పేర్కొంటున్నాం. అలాగే ఉద్యోగుల యొక్క పనితీరు ఆధారంగా వారికి బహుమతులు ఇచ్చే విధానాన్ని కూడా ప్రభుత్వం సచివాలయాల్లో ప్రవేశపెట్టబోతోంది. మొత్తానికి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల హేతుబద్ధీకరణ అనేది అది కూడా ఈ నెలలోనే పూర్తి చేయాలి అంటూ ఇక్కడ పేర్కొనడాన్ని మనం గమనించవచ్చు. ఇది గ్రామ మరియు వార్డు సచివాలయాలకు సంబంధించి రేషనలైజేషన్ కు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.